Hello friends, welcome back to my channel daily vlogs. మరొక రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. capsicum masala curry అయితే చేశాను. మీలో capsicum masala curry ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఈ కూర వండేటప్పుడు అయితే ఒకటి వేయడం అయితే మర్చిపోయాను. ఈ వీడియో చూసి అదేంటో అయితే చెప్పండి. ఇప్పుడు మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే క్యాప్సికమ్ని అయితే ఈ విధంగా అన్నీ ఒకే సైజులో ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నవి అయితే తీసుకొని కడిగేసి అయితే పక్కకైతే పెట్టేసుకుందాం. ఇలా అన్నీ ఒకే రకంగా ఉంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏవైతే కట్ చేశానో మనం వంకాయ ఎలా వండుతామో అలాగే capsicum కూడా ఈ విధంగా మధ్యలోకి ఘాట్లు అయితే పెట్టేసి లోపల గింజలు అనేవి అన్నీ అయితే తీసేసాము. మిగతావన్నీ కూడా ఆ విధంగానే కట్ చేసి మొత్తం తొడిమెలు కూడా తీయట్లేదండి, అలాగే ఉంచాను. ఇప్పుడు గిన్నెలోకి మనమైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇందులోకి పల్లీలు కొంచెం నువ్వులు అయితే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుందాము. కర్రీ అనేది కొంచెం టేస్ట్ రావడానికి పల్లీలు అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని ఇవైతే కొంచెం వేయించుకోవాలి. ఇవైతే వేయించుకుని ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇవి నువ్వులు వేగిన తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి అయితే వేసుకొని ఇందులోకి కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుందాము. చింతపండు కూడా యాడ్ చేసుకుని కొంచెం వేగాలి. ఇప్పుడు ఈ కొంచెం వేగిపోయాయి. ఇవైతే తీసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకొని ఇందులోకి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, రెండు మూడు టమాటాలు వేసి అయితే మెత్తని పేస్ట్లా అయితే పట్టేసుకొని పక్కకైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు capsicum ఫ్రై చేయడానికి అయితే ఆయిల్ అయితే వేడి చేసుకున్నాము. ఈ విధంగా క్యాప్స్ కట్ చేసిన capsicum మొత్తం అయితే ఇలా గిన్నెలోకి అయితే వేసుకొని మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి. చిన్నగా అయితే కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు అనేవి విరిగిపోతాయి విరిగిపోతాయి. విరిగిపోకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకైతే ఇవైతే ఫ్రై అయిపోయాయి చూడండి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని ఇవి అయితే తీసి అయితే పక్కకైతే పెట్టేసుకుందాము. మనకి ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి కదా, గిన్నెలోకి అనేది తీసేసుకుందాము. ఇలా తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే గిన్నెలోకి ఆవాలు జీలకర్ర అయితే వేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా మొత్తం అయితే వేసుకుందాము. మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా అయితే వేసుకుందాము. మసాలాలు అనేది కొంచెమే యాడ్ చేస్తున్నాము, ఎక్కువ అయితే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మనకి పేస్ట్ మొత్తం అది మసాలా అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం, ఉప్పు, ధనియా పౌడర్ అయితే వేసుకున్నాము. ఇది కూడా కొంచెం ఉడకాలి. కొంచెం ఫ్రై అయింది అనుకోండి. ఇప్పుడైతే మనకి ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంతలో ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకునే capsicum అయితే మొత్తం అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం సేపు ఉడికింది అనుకోండి, మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికితే మన capsicum masala curry అయితే రెడీ అయిపోయినట్లే.
చూడండి, ఇప్పుడు మనకైతే capsicum masala curry అయితే రెడీ అయిపోయింది. మొత్తం అయితే ఉడికిపోయింది. మీకు కనుక ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.